కథ పేరు అలా అన్నాడు శాస్త్రి. కథా రచయిత వంశీ గారు. ఈ కథని ఆనాటి వానచినుకులు అనే పుస్తకంలో రెండు వేల మూడు ఒకటి ఒకటిన ప్రచురితమైన కథ. అలా అన్నాడు శాస్త్రి. రోజులో ఎక్కువ టైము లైబ్రరీలోనే గడిపేవాడు శ్యామశాస్త్రి. ఓ రోజు మైదానం చదివితే ఇంకో రోజు చెలియల కట్ట చదివేవాడు. కొమ్మూరి సాంబశివరావు డిటెక్టివ్ నవలలు, రుద్రకవి జనార్దనాష్టకం, అంబటిపూడి పుస్తకాలు, పురాణ వైర గ్రంథమాల, సారంగిపాణి గీతాలు, మధు అనే రచయిత సెక్స్ పుస్తకాలు, ఇలా ఒక్కదానికొకటి సంబంధం లేనివి చదువుకుంటూ పోతున్న వాడి టేస్ట్ ఏంటో అర్థమయ్యేది కాదు నాకు. అడిగితే మంచి పుస్తకాల్లోనే కాదు చెత్త పుస్తకాల్లోనూ కొంతమంది ఉండి కొంత మంచి ఉండి తీరుతుంది. కాబట్టి మంచి చెడ్డ విభజన లేకుండా చదువుకుంటూ పోవడమే అన్నాడు. మంచి పుస్తకాల్లోనే కాదు చెత్త పుస్తకాల్లోనూ కొంత మంచి ఉండి తీరుతుంది. కాబట్టి మంచి చెడ్డ విభజన లేకుండా చదువుకుంటూ పోవడమే అన్నాడు. దత్తుడు సుబ్బారాజు గారు మా దేవదానం రాజు తప్పిస్తే సాహిత్యాన్ని పెద్దగా ఇష్టపడేవాళ్లు లేరు మా కులంలో. ఓ రోజు వాళ్ళు కలిసినప్పుడు శాస్త్రి అన్నమాట చెప్పాను. తర్వాత ఎప్పుడూ వాడితో చర్చించిన సుబ్బరాజు గారు పంతులు చెప్పింది కరెక్ట్ అన్నాడు. రేపటి నుంచి నేను కూడా అతని టైపులో చదవాలనుకుంటున్నాను అన్నాడు దేవదానం. శాస్త్రి నేను సగం సగం డబ్బులేసుకుని యానాం వెళ్ళిపోయి బ్లూ రైబండ్ జిన్ను కొనుక్కున్నాం. మా పెద్దన్నయ్య గారి దొడ్లో కొట్టుకున్న చిన్నంగి బోండాల్లో దాన్ని కలుపుకొని తాగేశాక నా హంబర్ సైకిల్ మీద పిల్లంక ఏటుగట్టు వైపు బయలుదేరాం. అప్పటికి సాయంత్రం అయింది. అసలే చలికాలం. గోదాట్లోంచి గాలి చల్లగా కొడుతోంది. జిన్ను లోపల బాగా పనిచేస్తోంది. స్పీడుగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం పంతులు గారి మారి తొక్కుకుంటూ స్పీడుగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం పంతులు మారి తొక్కుకుంటూ మసక పిల్లి దాకా వెళ్ళాక అలుపొచ్చింది. ఒకచోట ఆగిపోయాం. కాసేపు గోదావరిలో వెళ్లే లాంచీని నెలపొడుపుని చూశాక నా పక్కనే కూర్చున్న శాస్త్రి, సుహాసిని అజ్ఞాత విలాసిని అంధకార గహంతరాళ విలాసిని అన్నాడు. ఓహో, రాయడం రాయడం మొదలుపెట్టేశావా? ఎప్పుడో అనుకున్నానులే అన్నాను. ఎలాగుంది అడిగాడు. నవ్వేసని నేను, బిగినింగ్ స్టేజ్ కదా, ఎలాగుంటుంది అన్నాను.
నా హేళనను గమనించిన వాడు, ఇంకోటి చెప్తాను, ఎలాగుందో చెప్పు అన్నాడు. దంచేస్తున్నావు, జిన్ను బాగా పనిచేస్తుంది కదా అన్నాను. తాగుబోతుకు ఉగ్గేలా, తాజ్మహల్ మునివాకిటిలో ముగ్గేలా, కృష్ణశాస్త్రికి విగ్గేలా, భావకవికి సిగ్గేలా. మొత్తం విన్నాక శాస్త్రిగాడి భుజం మీద చెయ్యేసి, చాలా పూర్గా ఉంది, బాగా ఆలోచించు, బాగా మెచ్యూరిటీ రావాలి నీలో అనడంతో పెద్దగా నవ్వేసి పద అన్నాడు. నేనేదో అంటే నువ్వేదో అంటావేంటి, అసలు ఆ నవ్వేంట్రా అంటుండగానే తర్వాత చెప్తాను పదా అని సైకిల్ స్టాండ్ తీశాడు. మా ఇంటి ముందు వంట కోసం సపరేటుగా కట్టిన పాక ముందు చింత చితుకల మంటేసి కోడ్ని కాల్చే పని నాకు అప్పగించాడు సాయంత్రం ఉత్తర కంచి నుంచి వచ్చిన మా బావ. ఆ పనిలో నేను బిజీగా ఉండగా దిగిపోయారు దత్తుడు, దేవాదానం. ఏంటిలా వచ్చారు అన్నట్టు వారి వంక చూస్తే రాక చస్తామా ఇద్దరూ ఒకేసారి అన్నారు. అసలు మ్యాటర్ ఏంటి అన్నాను అర్థం కాక. ఆ శ్యామశాస్త్రి చెప్పిన కవిత్వం చీప్గా ఉంది, బాగా ఆలోచించు అనే టైప్లో మాట్లాడావా? నా చొక్కా కాలర్ పట్టుకుని అడిగారు దేవదానం రాజు. అనిపిస్తే అనమా, అసలు అదేం కవిత్వం? అది శాస్త్రి రాసింది కాదు. మరి మహాకవి శ్రీశ్రీధర ఎదవ. నిన్న మీ మధ్య జరిగిందంతా ఇవాళ మాతో చెప్పాడు శాస్త్రి. అర్జెంటుగా నా నోరు మూసేసుకుని కోడిని కాల్చే పనిలో బిజీగా ఉన్నట్టు నటిస్తున్న నన్ను కొట్టడం తప్ప అన్నీ చేసేస్తుంటే, ఎరా అయ్యిందా అంటూ వచ్చాడు మా బావ. అతన్ని చూసి స్వరం తగ్గించేసి, ఇక్కడ కాదు, జమ్మి చెట్టు దాటి రోడ్డు మీదకి రా, అక్కడ చెప్తాం నీ పని అనేసి వెళ్ళిపోయారు. తర్వాత శాస్త్రి దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళి నిన్న వాడు చెప్పింది మళ్ళీ మళ్ళీ చెప్పించుకుని భావం కనుక్కొని అజ్ఞానంతో మాట్లాడిన నన్ను నేను తెగ తిట్టుకుని ఇక జీవితంలో ఎప్పుడు సొల్లు వాగుడు వాగనని ప్రామిస్ చేసుకుని మరీ వెనక్కొచ్చాను. కొన్నాళ్లకు తనే పుస్తకం చదివినా అక్షరం పొల్లుపోకుండా తిరిగి అప్పగించేవాడు శ్యామశాస్త్రి. ఏకసంధాగ్రహి అయిన వాణ్ణి తెగ మెచ్చుకునేవాళ్లం. దేవదానం రాజైతే పుస్తకాలు చదువుకుని గూట్లో దాస్తారంతా, ఈ శాస్త్రిగాడు మాత్రం నోట్లో దాస్తున్నాడు అని పొగిడేవాడు. మరి కొన్నాళ్లు గడిచాయి.
బోసుబొమ్మ దగ్గర ఉన్న అచ్చమ్మ కాఫీ హోటల్ స్తంభానికి పలక ఒకటి వేలాడదీసి రోజుకొకటి చొప్పున రాయడం మొదలెట్టాడు. ఎవరిదైనా అయితే కింద రాసి నాయన పేరుండేది. తను సొంతంగా రాసిందైతే పేరు రాసుకునేవాడు కాదు. ఒకరోజు నే వెళ్ళి చూసేసరికి పలక మీద ఈ విధంగా ఉంది. రు వృక్ష కిం న కరోతి పాపం. అర్థం ఏమిటంటే ఆకలి గొన్నవాడు పాపం ఎందుకు చేయడు. శ్రీనాథుడి కాశీఖండంలోనిది. ఇవాళ ఏం రాసుంటాడా అని మన్నాడు వెళ్ళాం. మనకు మనికి వేదనా నాద వేష్టితం. మన జీవనం వేదన అనే నాదంతో అల్లుకోబడి ఉంటుంది. కెఎస్వి నరసింహం. మరో రోజు తాకితే పొడి రాలేంత చిక్కటి రాత్రి. ఈ రాత్రిని వేలుతో రాసి రాలిన పొడిలో నా కన్నీటిని రంగరించి నీ కంటికి కాటుకగా దిద్దాలని. తాకితే పొడి రాలేంత చిక్కటి రాత్రి. ఈ రాత్రిని వేలితో రాసి రాలిన పొడిలో నీ కంటికి కాటుకగా దిద్దాలని. కింద కవి పేరు లేదు. అంటే శ్యామశాస్త్రి సొంత వాక్యాలన్న మాట అవి. అలా వాడు రాస్తున్నవి చదువుతున్న మా ఊరి జనానికి ఏమాత్రం అర్థం కావటం లేదు. అందుకు ఎవరూ జుట్లు పీక్కోవటం లేదు, తలలు గోడకేసి బాదుకోవడం లేదు. ఏమిటా పిచ్చిరాతలు, పైత్యం బాగా పెరిగిపోయిందనుకుంటాను ఆ బ్రాహ్మల అబ్బాయికి అనుకునేవారు. యానాంలో జనరంజని అని ఒక నాటక సమాజం ఉంది. ఊళ్ళో టీచర్లంతా అందులో సభ్యులు. జేడి ప్రసాద్ అనే ఆయన దాని ఫౌండర్. ఆ రోజు వాళ్ళు ఫెమిలో డ్రామా అనే నాటిక ఆడుతున్నారు. ఆ ప్రాంతానికి పని మీద వచ్చిన తనికెళ్ల భరణి ఆయనను కూడా ఆహ్వానిస్తే చూడ్డానికొచ్చారు. పిల్లా సుబ్బారావు, కొంకుదురు శక్తిరాజు, పసలపూడి తాతారెడ్డి, ద్రాక్షారామం సరోజ, చెక్కల గణపతి యాక్ట్ చేస్తుంటే ప్రదర్శిస్తున్న నాటిక చూస్తున్న భరణి, ప్రసాద్ గారు మరైతే రాత్రి కార్యక్రమే ఎక్కడా అన్నారు. మా డాబా మీద అరేంజ్ చేశాం సార్ అన్నాడు జేడి ప్రసాద్. మరి నేను చెప్పిన మనిషి గురించి వాకబు చేశారా, తీసుకొస్తున్నారా అడిగాడు. మా అబ్బాయి అనిలు, వాడి ఫ్రెండ్సు చిన్న సీను ఆ పని మీదే ఉన్నారు సార్ చెప్పాడు ప్రసాద్. చంద్రకళ లాడ్జిలోంచి పరుపులు తెల్లదుప్పట్లు తెప్పించి పరిచారు డాబా మీద. జనం చుట్టూ మూగి ఉంటే వాళ్ళ మధ్యలో కూర్చున్న భరణి టేమరిన్ తీసుకుని వాయిస్తూ, ఆటగాదురా శివా అని పాడుతున్నారు. మధ్య మధ్యలో తను కబురెట్టమన్న మనిషి ఇంకా రాలేదేంటా అని చూస్తున్నారు. కాసేపటికి ప్రసాద్ గారి గేటు ముందు మూడు సైకిళ్ళు ఆగాయి. అందులో ఒకడు డబుల్స్ ఎక్కించుకున్న మనిషితో వచ్చేసాం దిగు అన్నాడు. ఆ మనిషి ఎవరా అంటే మా శ్యామశాస్త్రి. సందకాణ్నుంచి తనికెళ్ల భరణి ఎదురు చూస్తుంది వాడికోసమే. పైకొచ్చిన శ్యామశాస్త్రిని చూసి కూర్చోమని సైగ చేసిన భరణి, మీ ఊళ్ళో ఆ కోమటావిడ కాఫీ హోటల్ పలక మీద రాసింది నువ్వేనా అన్నారు. నేనేనండి సమాధానమిచ్చాడు శాస్త్రి. ఇవాళ రాసిందేమిటో చెప్పు. మహాభారతం నిజమే అయితే అద్భుతం, కల్పనగాని అయితే మహా అద్భుతం చెప్పాడు. నీ సొంతమా? కాదండి, నాయన కృష్ణమూర్తి అని ఆయన రాశారు. నువ్వు సొంతంగా రాసిందేదైనా చెప్పు. సిగ్గుపడకు, చెప్పు. నా తోటలో ఎటు చూసినా యవ్వనం, పైగా వడగళ్లవాన కురిసింది. నీకోసం కొన్ని ఏరి తెచ్చి వెచ్చటి నా గుండెలో దాచాను. అవి కరిగిపోకముందే రా నా ప్రియతమా. వడగళ్ళు అంటే యవ్వనమనేగా అర్థం? అవునండి అన్నాడు శాస్త్రి. శభాష్ అని చప్పట్లు కొట్టిన భరణి శ్యామశాస్త్రి భుజం మీద చేయి వేసి, నేను ఆటగాదురా శివ అనే పుస్తకం రాశానీ మధ్య. ఆ తత్వాన్ని వంద ప్రాచీన శివాలయాల్లో పాడతానని మొక్కుకున్నాను. ఆ పని మీదే ద్రాక్షారామం భీమేశ్వరుడి గుడికెళ్ళి ఈ యానాం వస్తూ దారిలో ఉన్న మీ కోలంకలో పలక మీది మేటర్ చదివాక నీకోసం ఎంక్వైరీ చేయించి రప్పించాను అని వివరించి, నాతో నువ్వు వస్తావా? సినిమాకి పాట రాసే ఛాన్స్ ఇప్పిస్తాను నీకు, రాస్తావా అని అడిగారు. నెత్తిమీద కొబ్బరికాయ పడ్డట్టు అయిపోయిన శాస్త్రి కాసేపయ్యాక మామూలు స్థితికొచ్చి, నేనిప్పుడు చెప్పిన దాంట్లో అంత గొప్పే ఉందండి, ఆ మాత్రం ఎవరైనా రాయగలరు కదా అన్నాడు. వాడి నిజాయితీని మెచ్చుకున్న భరణి, సాన పడితే ఇంకా గొప్పగా రాయగలవు, నువ్వు రా నాతో అన్నారు. అది కలో కాదో తేల్చుకున్నాక సంబరంతో సరే అన్నాడు శ్యామశాస్త్రి.
కొన్నాళ్లకు విడుదలైన శ్రీచరణం అనే సినిమా హిట్ అయింది. అందులో శాస్త్రి రాసిన పాట కూడా హిట్ అయింది. అప్పటి నుంచి పాపులర్ అయిన శాస్త్రి తన పేరు శ్రీచరణం శ్యామశాస్త్రిగా మార్చుకున్నాడు. ఆ తర్వాత చాలా బిజీ అయిపోయిన వాడు మా వైపు రాలేదు. మా ఊరు వాళ్ళు మట్టుకు ఆయన మా ఊరు వాడే అని ఘనంగా చెప్పుకుంటూ వాడి పాటల్ని ప్రత్యేకంగా వింటూ పాడుకుంటున్నారు. ఇంతకుముందు అచ్చమ్మ కాఫీ హోటల్లో లేబర్ తప్ప మేమెవ్వరం తినేవాళ్ళం కాదు. ఇప్పుడు ఆ హోటల్ కూడా పాపులర్ అయిపోయింది. చాలా కాలం గడిచిపోయింది. దత్తుడు సుబ్బారాజు గారు రతన్బాబు అనే కలం పేరుతో అప్పుడప్పుడు కొన్ని మినీ కథలు రాస్తున్నాడు. ఎంఏ బీఈడి చేసిన దేవదానం రాజు ఇంజరం స్కూల్లో టీచర్గా పనిచేస్తూ శాస్త్రి చెప్పిన పద్ధతిలో అన్నీ చదువుతూ ఇప్పుడు కథలు కవితలు కూడా రాస్తున్నాడు. ఈ మధ్య వానరాని కాలం అనే కవితా సంపుటి, ఈ మధ్య రాసిన గుండె తెరచాప అనే ఇంకో పుస్తకం రిలీజ్ చేశాడు. ఒకరోజు దవులూరి వాళ్ల బ్రాందీ షాపులో ఓల్డ్ రైబండ్ నిబ్బు కొనుక్కుందామని యానాం వెళ్తే తెలిసింది, గత వారం నుంచి పరిషత్తు నడుపుతున్నారట జనరంజని వాళ్ళు. ఈరోజు ఆఖరి రోజుట. రాత్రికి ముఖ్య అతిథిగా శ్రీచరణం శ్యామశాస్త్రి గారు వస్తారట. చాలా సంబరపడిపోయాను. పరిగెత్తుకుంటూ జేడీ ప్రసాద్ దగ్గరికి వెళ్ళాను. అవునండి, ఫంక్షన్ తొమ్మిదింటికి, శాస్త్రి గారు ఏడు ఆ ప్రాంతాల్లో రావచ్చు అనుకుంటున్నాను అన్నాడు. చాలా సంతోషమండి అన్నాను. మీరు సంతోషించే వార్త ఇంకోటి ఉంది. రాత్రి వేదిక మీద శాస్త్రి గారు కొత్తగా రాసిన కవిత ఒకటి చదువుతారు. ఆయనతో పాటు మన ప్రాంతాల్లో యువ కవులు రాసినవి చదవాలని కబురు చేశారు. అంబేద్కర్ నగర్లో ఉండే లాజర్కి కబురు పెట్టాను. బుల్లోజ్ మాస్టారి లాస్ట్ సన్ ఆలీబాబాకి చిన్నారికి చెప్పాను. జార్జిపేటలో శామ్యూల్లో రాస్తున్నట్టు కదా, అతనికి చెప్పే పని మీది అన్నాడు ప్రసాదు. మేం మాట్లాడుకుంటుంటే తన హోండా మోటార్ సైకిల్తో పాటు మధ్యలోకి దూరిపోయిన చంద్రకళ లాడ్జి సుబ్రహ్మణ్యం, డిన్నర్ మా లాడ్జిలో అరేంజ్ చేద్దాం, రేపటి నుంచి మాకు మంచి అడ్వర్టైజ్మెంట్ కదా అన్నాడు. తహసీల్దారు కృపానంద్ గారు వచ్చి, ఈవేళ మంగళవారం సంతలో నుంచి రెండు నాటుకోళ్లు తెప్పించాను, వంట మా ఇంట్లో పురమాయించాను అన్నాడు. కుర్చీలో కూర్చుని ఉన్న విద్యాసాగరు, వాళ్ళు బ్రాహ్మలు, నాన్ వెజిటేరియన్ తినరయ్యా, అయినా మీకు ఈ విషయం తెలీదా? అనుమిల్లి రాము నీలపల్లి బ్రాహ్మల ఇంట్లో పులిహోర ఆవ పెట్టిన పనస పొట్టు కూర, అరటి దూట పచ్చడి, పప్పులుసు చేయిస్తున్నాడు. ఆ సినిమా కవి గారికి భోజనం పెట్టేసి ఊళ్ళో పాపులర్ అయిపోదామని కాబోసు అన్నాడు.
కాసేపు అయ్యేసరికి జేడి ప్రసాద్ గారిల్లు జనరంజని సభ్యులతో నిండిపోయింది. ఎప్పుడూ జేబులోంచి పైసా తీయని పిల్లా సుబ్బారావు ఆ వేళ మాత్రం రెండు మ్యాన్షన్ హౌస్ఫుల్ బాటిల్స్ కొనుక్కొచ్చి సినిమా కవిగారెప్పుడొస్తారా, ఎప్పుడు పరిచయం చేసేసుకుందామా అని చూస్తున్నాడు. హార్డ్ ఆపరేషన్ తర్వాత హార్ట్ ఆపరేషన్ తర్వాత మందు ముట్టుకోవటం మానేసిన డ్రిల్ మాస్టరు కొప్పుల స్వామి నాయుడు గారు ఇవాళ్టికి మాత్రమే మీతో కూర్చుంటానని ప్రామిస్ చేసి ఆ శాస్త్రితో వెళ్ళి పాట రికార్డింగ్ ఎలా చేస్తారో చూడాలి అన్నారు. ఒళ్ళు బాగా వచ్చేసిన వల్లూరి ఆదినారాయణ గారు డైటింగ్లో ఉన్నా ఈ పూటకి మీతో గడుపుతానని హామీ ఇచ్చి శాస్త్రి గారితో సరదాగా ఫోటో దిగుదాం, జెమినీ స్టూడియో వాళ్లకు కబురు చేద్దామా అన్నాడు. సాయంత్రం చల్లగా ఉంది. ఊళ్ళో సందడి మొదలైంది. శాస్త్రి రాసిన పాటలతో మారుమోగిపోతున్నాయి మైక్ సెట్లు. గత వారం నుంచి నడుపుతున్న పరిషత్తులో ఆఖరి నాటిక అయ్యే టైంకి రెండు అంబాసిడర్ కార్లు, ఒక మారుతి వచ్చి ఆగాయి. ఒక్కసారిగా కోలాహలం, అరుపులు, కేకలు. కారులోంచి దిగిన శ్రీచరణం శ్యామశాస్త్రి గారికి ఎర్ర తివాచీ పరిచి పసుపు పూలు జల్లుకుంటూ తీసుకెళ్తున్నారు జనరంజని సభ్యులు. ఫంక్షన్ ప్రారంభమైంది. తన ఇమేజ్కి ఇంత గౌరవిస్తున్న ప్రజలకు కృతజ్ఞతలు చెప్పిన శాస్త్రి ఇప్పుడు కొత్త కవులు తమ కవిత్వం చదువుతారు అని విని వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం అన్నాడు. చర్చిలో పాటలు పాడే సునీత అనే అమ్మాయి తన కవిత చదివింది. విన్న అన్ని వందల మందిలో ఏ పది మందో చప్పట్లు మోగించారు. బహుశా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉంటారనిపించింది. భీంనగర్ నుంచి వచ్చిన రాజా రామ్మోహన్ రావు, రీజన్స్లో పనిచేసిన వెంకట్రావు, ఇంకా చాలామంది చదివారు. కానీ ఎలాంటి రియాక్షన్ లేదు జనాల్లోంచి. శాస్త్రి చప్పట్లు కొడుతుంటే మరి బాగోదన్నట్టు వాళ్ళు కొడుతున్నారు. ఇక నా వంతు అన్నట్టు లేచాడు శ్యామశాస్త్రి. జనంలో స్తబ్దత. ఏం చదవపోతాడా అన్న ఆత్రం, ఒక రకమైన కుతూహలం. అందర్నీ చూసి పల్చని వెన్నెల్లా నవ్విన శ్యామశాస్త్రి. పురివిప్పి అధరం విరబూసి నయనం పిలిచాయి కాంక్షతో, ధారాళమైన మన ప్రేమ కథని పాడాయి వాంఛతో. వింటున్న జనం పూనకం వచ్చినట్టు ఆహా ఓహో అంటూ అరుపులు, చప్పట్ల హోరు. ఆ హోరులోనే చదవటం పూర్తి చేసిన తను, నేను రాసింది మీ అందరికీ బాగా నచ్చిందనుకుంటాను అన్నాడు. మీరేం చేసినా అద్భుతమే కదా, అసలు మీ ఏరియాలో పుట్టడం అద్భుతం.
అసలు మీరు ఈ ఏరియాలో పుట్టడమే అద్భుతం. ఇలా రకరకాల వ్యాఖ్యానాలు, పొగడ్తలు అందరినీ అన్ని విధాలుగా పొగడనిచ్చి, ఇప్పుడు మీరు షాక్ అయ్యే వార్త ఒకటి చెబుతాను, విన్నాక మూర్ఛపోతారేమో అని నా అనుమానం అన్నాడు శ్యామశాస్త్రి. నిశ్శబ్దం. షాక్ అయ్యే ఆ వార్త ఏంటా అని చూస్తున్నారు. మరికొన్ని క్షణాలు గ్యాప్ ఇచ్చిన తర్వాత, ఇప్పుడు నేను చదివిన కవిత్వం నేను రాసింది కాదు, కుయ్యేరు నుంచి వచ్చిన యువకవి మంచి జనార్దన్ రావు గారిది అంటూ జనంలో ఉన్న జనార్దన్ రావుని స్టేజ్ మీదకి పిలిచి, మీరు కురిపించిన అభినందనలు వీరికి చెందుతాయి అనడంతో నిజంగానే మూర్ఛ వచ్చినట్టయింది జనానికి. వర్షం చినుకు నేల మీద పడితే వినిపించేటంత కటిక నిశ్శబ్దం. మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు మహాకవి కవిత్వం నేను చదివితే కేవలం నేను రాశాను అన్న తక్కువ భావంతో పూరుగా ఉంది, చీప్గా ఉంది అనేశాడు మా కొండూరి రామరాజు. ఎన్నో మంచి వాక్యాలు పలక మీద రాస్తే పిచ్చి బ్రాహ్మడు ఏదో రాస్తున్నాడు అన్నారు మా ఊరి వాళ్ళు. ఇప్పుడు ఇమేజి వచ్చాక ఎవరిదో నాదని చదివితే ఆహా పరమాద్భుతం అంటున్నారు మీరు అని కొన్ని క్షణాలాగి, అయ్యా రాసినవాడు చిన్నవాడైనా పెద్దవాడైనా సరే ఎవరు రాశారు అని కాకుండా ఏం రాశారు అని చూడండి, ఆలోచించండి, స్పందించండి, అప్పుడు మాట్లాడండి. నమస్కారం.